రైట్, అందరికీ జై భీమ్. ఈరోజు ప్రధానంగా ఈ యొక్క లైవ్కి రావడానికి ప్రధాన కారణం, దాదాపు 3 నెలల నుంచి కూడా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక సమస్యలపైన, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి సమస్యలపైన మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. అదేవిధంగా ప్రభుత్వానికి మనం తెలియపరిచే విధంగా మనకి ఏదైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని తెలియజెప్పడానికి మనం చలో కలెక్టరేట్ అనే కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. మనం అనేక సందర్భాల్లో చెప్తా ఉన్నాం, మనం ఎవరిపైనా వ్యక్తిగతంగా విమర్శలు చేయకుండా కేవలం మన యొక్క సమస్యలు మాత్రమే, అంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు ఈ యొక్క వర్గాలపైన రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఇబ్బందులు, దాడులు, అనేక రకరకాల సమస్యలపైన మనం కలెక్టర్ గారికి వినతిపత్ర రూపంలో తెలియజేద్దామని చెప్పేసి అన్ని సందర్భాల్లో మాట్లాడుకున్నాం. అదే కార్యక్రమం కోసమే పిలుపునివ్వడం జరిగింది. అయితే దాదాపు మనము ఏదైతే ప్రజాస్వామ్య పద్ధతిలో పోలీసు వారి అనుమతితోనే, పోలీసుల సమక్షంలోనే అన్ని అనుమతులు తీసుకొని మనం కలెక్టరేట్కి వెళ్ళాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నప్పటికీ పోలీసు వారు రకరకాల కారణాలతో ఆ యొక్క కార్యక్రమాన్ని ఎక్కడ ఇవ్వకుండా ప్రతిసారి రెండుసార్లు మనం పర్మిషన్ పెడితే రెండుసార్లు కూడా రద్దు చేయడం, రిజెక్ట్ చేయడం జరిగింది. సరే, ఏదైతే ఏమైంది, తప్పనిసరిగా మన సమస్యల్ని మనం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మేము చలో కలెక్టరేట్ కార్యక్రమం పిలుపునిస్తే దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా, మరీ ముఖ్యంగా ఉమ్మడి అనంతపురం జిల్లా, కడప జిల్లా అన్ని ఏరియాల నుంచి కూడా ఆ యొక్క కార్యక్రమానికి మేము వస్తామని చెప్పేసి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అన్ని ప్రజా సంఘాలు కూడా మద్దతు ఇవ్వడం, పెద్ద ఎత్తున కూడా తరలి వస్తుండడంతో పోలీసు వారు ఎక్కడికెక్కడ నిన్నటి నుంచే అరెస్ట్ చేస్తూ ఉన్నారు. మరి ఎందుకు అరెస్ట్ చేస్తున్నారో మాకు తెలియదు. కానీ మేము కేవలం ప్రజా సమస్యల మీదే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళడానికి కూడా మాకు పర్మిషన్ లేకపోవడం, కలెక్టర్ గారికి దళిత సమస్యలు కానీ బడుగు బలహీన వర్గాల సమస్యలు కానీ మనం తెలియజెప్పే అవకాశం లేకపోవడాన్ని నిజంగా చాలా బాధపడుతూ ఉన్నాం, చింతిస్తూ ఉన్నాం. ఏదేమైనా సరే మేము కలెక్టర్ దగ్గరికి వెళ్ళాలి. కలెక్టర్ దగ్గరికి వెళ్ళి మా యొక్క ఏదైతే వినతి పత్రాన్ని అందజేయాలని చెప్పేసి ఈరోజు మేము అదే కార్యక్రమానికి ముందుకు వెళ్ళాలని చెప్పి నిర్ణయం తీసుకొని రావడంతో నిన్నటి నుంచి కూడా అందరినీ, అన్ని కుల సంఘాలని, ప్రజా సంఘాలని, ధర్మవరం పట్టణం నందు అన్ని వర్గాల్ని కలుపుకొని ముందుకెళ్ళాలనే ఉద్దేశంతో అన్ని ప్రజా సంఘాలను కూడా కలుపుకొని నిర్ణయం తీసుకుంటే తెల్లవారుజామున 4 నుంచి నిన్న నైట్ నుంచి కూడా ఎక్కడికెక్కడ అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఎక్కడికెక్కడ ప్రజా సంఘాల వారిని అరెస్ట్ చేస్తూ ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. దాదాపు ఇప్పటికే మడకశిర కానీ, లేకపోతే తాడిపత్రి కానీ, కళ్యాణదుర్గం, పామిడి, అదేవిధంగా కదిరి, ధర్మవరం ప్రతి ఏరియాలో కూడా ఎక్కడికెక్కడ అరెస్ట్ చేస్తూ ఉన్నారు. దాదాపు మమ్మల్ని కూడా దాదాపు తెల్లవారుజాము 4కే అరెస్ట్ చేయడం జరిగింది. సరే, ఏదేమైనా సరే అరెస్టులతో ఉద్యమాలు ఎవరు ఆపే పరిస్థితి లేదు. కాకపోతే మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, దాదాపు ఈ కార్యక్రమం కోసం ప్రతి ఒక్కరూ కష్టపడినారు, ప్రతి ఒక్కరు కూడా రావాలని చెప్పేసి ఎంతో శ్రమిస్తూ ఉన్నారు. ఇప్పుడు అరెస్టులతో అంత ఇబ్బంది పడుతూ ఉన్నారు కాబట్టి దయచేసి ఎవరు ఇబ్బంది పడుకోకుండా, ఎవరు ఈ యొక్క కార్యక్రమాన్ని ఈరోజు ఎలాగ అరెస్ట్ అయినాం కాబట్టి ఎవరు రావద్దని చెప్పేసి మనవి చేస్తా ఉన్నా. ఎందుకు రావద్దని మనం చేస్తున్నాం అంటే ఇప్పటికే ఎక్కడికెక్కడ అరెస్ట్ చేశారు, మమ్మల్ని కూడా అరెస్ట్ చేశారు కాబట్టి ఉద్యమాన్ని తీసుకెళ్ళడానికి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని మరొకసారి కలెక్టర్ గారి లేదా ఎస్పీ గారి పర్మిషన్ తీసుకొని ఏదైనా సరే అదే పద్ధతిలో ముందుకెళ్దాం. పర్మిషన్ వచ్చిన తర్వాతే ఏదేమైనా మరొకసారి ఈ కార్యక్రమం చేస్తామని చెప్పేసి అందరు కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికీ ఎవరైనా సరే వచ్చేవారు ఉంటే ఎక్కడికెక్కడ అక్కడికే ఆగాలని చెప్పేసి వాళ్ళు ఇబ్బంది పడొద్దని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాం. మేము ప్రజా సమస్యల మీద మనము మాట్లాడుతాం, ప్రజా సమస్యల కోసం మనం ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టాం కాబట్టి ఎక్కడికెక్కడ అరెస్ట్ జరుగుతున్న సందర్భంలో అందరూ ఇబ్బందులు గురి కావద్దని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. విజ్ఞప్తి చేయడమే కాదు, ప్రస్తుతానికి ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరైనా చాలామంది వస్తూ ఉన్నారని సమాచారం ఉంది. బెంగళూరు నుంచి, రకరకాల ఏరియాల నుంచి కూడా ఎక్కడికెక్కడ అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని వాయిదా వేసుకోవాల్సిందిగా వారందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ మరొకసారి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడతామని చెప్పేసి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నాం. నిజంగా ఈ యొక్క అరెస్టులు కూడా నిజంగా పోలీసు వారు కూడా మాకు అనుమతి ఇచ్చి ఎంతో బాగుండేది, కానీ వాళ్ళు ఎందుకు ఇవ్వలేదో తెలియదు. కానీ ఖచ్చితంగా మరొకసారి పోలీసు వారి పర్మిషన్ తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడతామని చెప్పేసి అందరికి కూడా చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తూ ఖచ్చితంగా ఈ యొక్క అంతరాయానికి ప్రతి ఒక్కరు కూడా బాధపడుతూ ఉన్నాం, మేము కూడా చింతిస్తూ ఉన్నాం. ఏదేమైనా సరే మరొకసారి ఈ యొక్క కార్యక్రమాన్ని చేసే తీరుతామని చెప్పేసి మీ అందరికి కూడా మరొకసారి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పోలీసు వారు కూడా రాత్రి నుంచి దాదాపు నిన్నటి రోజు నుంచి ఈ రోజు వరకు అనేక అక్రమ అరెస్టులు చేశారు. ఎవరు మేము ప్రజాస్వామ్య పద్ధతిలో చేస్తా ఉన్నాం. మేము ఎవరి మీదకి మేము దండయాత్రకు కూటలేదు. మా యొక్క నిరసన కార్యక్రమాలు కానీ మా యొక్క సమస్యలు కానీ కేవలం కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళడానికి మా ప్రయత్నం తప్ప మరొకరిని ఇబ్బంది పెట్టే అంశం కాదని చెప్పేసి పోలీసు వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దయచేసి మాకు అక్రమ అరెస్ట్ ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ ఆపాలని చెప్పేసి పోలీసు వారికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఏదేమైనా మరొక్కసారి ఇటువంటి అంతరాయం కలిగినందుకు ప్రతి ఒక్కరిని కూడా క్షమించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ఎక్కడికెక్కడ వాయిదా వేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై హింద్.